దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ దినము దేవుని వాక్యమును మనం చదువుకుందాం. నిన్నటి దినములో మిక్కిలి అనే అంశం పార్ట్ వన్ను మనము ధ్యానం చేసుకున్నాం. మిక్కిలి శ్రేష్టమైనవి దేవుని మాటలు, విలువైనవి, అవి నమ్మదగినవని మనం విన్నాం. ఆ మాటల ద్వారా మనకు ప్రయోజనము, క్షేమము, ఆదరణ అనే సంగతులను అక్కడ మనం చూసి ఉన్నాం. పార్ట్ టూలో ఈ దినము మనం చదువుకుంటున్నటువంటి వాక్యం ఏదనగా ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. కనుక మిక్కిలి గొప్పవాడైనటువంటి ఇస్సాకును ఇక్కడ మనం చూస్తున్నాం. అతడు మిక్కిలి గొప్పవాడగుటకు ఒకేసారి కాలే కానీ క్రమక్రమముగా క్రమక్రమముగా అతడు గొప్పవాడైనాడు, మిక్కిలి గొప్పవాడైనట్లు మనం చూస్తున్నాం. అతడు గొప్పవాడగుటకు గల కారణం ఏంటంటే దేవుడు అతడికి తోడై ఉన్నాడు అనే సంగతులు అదే ఆదికాండం ఇరవై ఆరు మూడులో మనం చూస్తున్నాం. ఈ దేశమందు పరవాసి ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. కనుక ప్రభు ఇస్సాకు తోడయున్నాడు, అతన్ని ఆశీర్వదించాడు కనుక అతడు క్రమక్రమముగా మరి మిక్కిలి అభివృద్ధి పొందినట్లు మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నిన్ను కూడా క్రమక్రమముగా అభివృద్ధి పరుస్తాడు, మిక్కిలి అభివృద్ధి పరుస్తాడు తగిన కాలమందు. అదిగో ఇస్సాకు తోడయున్న దేవుడే నీ కూడా తోడయుండి నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయన కృపాహస్తాలకు అప్పగించుకొని ఆయనకు నమ్మకంగా ఉంటూ ముందుకు సాగాలని, ఈ దిన దేవునితో నింపబడాలని ప్రేమతో మనవిస్తున్నాం. ప్రార్థన. జీవం కలిగిన తండ్రి, స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా ప్రభువా స్తోత్రాలు.
ఇస్సాకు అభివృద్ధి పొందాడు, మిక్కిలి అభివృద్ధి పొందాడు, క్రమక్రమముగా అభివృద్ధి పొందాడు. ఆయనకు మీరు తోడై ఉన్నారు గనక అతడు అభివృద్ధి పొందినట్లు మేము చూస్తున్నాం. అలాగైతే ఉదయకాల సమయంలో వాక్యమైన నీ బిడ్డలను కూడా అభివృద్ధిపరచండి, మిక్కిలి అభివృద్ధిపరచండి, క్రమక్రమముగా అభివృద్ధిపరచండి. మీ హస్తమును వారికి తోడుంచండి. ఏ పని చేసినా మేలు కలుగునట్లు, దీవెన ఆశీర్వాదం కలుగునట్లు ఆత్మ కార్యమును జరిగించమని అడుగుతున్నాం. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఎవరైనా ఇంకా సంపూర్ణంగా మిమ్మల్ని నమ్ముకోకపోతే, రక్షింపబడకపోతే రక్షించి మహిమ పొందండి. అనారోగ్య పరిస్థితులు ఉంటే ఆరోగ్యాన్నిచ్చి మహిమ ఘనత ప్రభావాలను పొందుకోమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.